హాయ్ అండి, నేను మీ R K agriculture and from Jangaon. ఈరోజు మనకు ఒక ఎకరం వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. మనకి ఇది వచ్చేసి అరవై ఫీట్ల రోడ్డు. మనకి ఇక్కడి నుంచి సైట్ స్టార్ట్ అవుతుంది. ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది. మనకు దాదాపుగా రెండు వందల ఇరవై ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసు. మనకి ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ ఇచ్చారు ఒకటి. సో చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్తో ఉంది. మనకి ఇది ఇరవై గుంటలైనా ఇస్తారు, ఎకరమైనా ఇస్తారు. మంచి రెడ్ సైడ్లో ఉంది సైట్. ఇదంతా ఇరవై గుంటలు. నెక్స్ట్ అది కూడా ఇరవై గుంటలు. టోటల్గా ఎకరం వ్యవసాయ భూమి అండి ఇది. మనకి జనగామ డిస్టిక్ లింగాల ఘన్పూర్ మండలం వస్తుంది. వరంగల్ టు నేషనల్ హైవే ఉంది కదా, వరంగల్ టు హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే నుంచి కేవలం ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఇది ఫామ్ హౌస్ కానీ, మనకి మ్యాంగో తోట కానీ మంచిగా పనిచేస్తుంది. రెడ్ సైడ్లో ఉంది సైటు. ప్లస్ ఇందులో ఒక బోర్ కూడా ఉంది ఇక్కడ, కాకపోతే మోటార్ లేదు. వాటర్ అయితే దీనికి సరిపడా వాటర్ అయితే ఉన్నాయి. హాఫ్ ఎకర్ కావాలంటే మనకి రోడ్ ఫేస్ వన్ టెన్ వస్తుంది. ఇది ఇద్దరు కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది. మనకు పెంబర్తి ఉంది కదా, పెంబర్తి నుంచి అయితే సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. మంచిగా రోడ్ లెవెల్లో ఉంది సైట్. ముందు మనం ఫ్రీ కాస్ట్ వాళ్ళు వేసింది. చుట్టూ జాలి ఉంది. మనకి డాక్యుమెంట్ పరంగా ఆల్ డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉన్నాయి. దీనికి తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు కూడా పడుతుంది. మనకి విలేజ్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. సో మనకి చుట్టూ కల్టివేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ ఫామ్ ఆయిల్ ఉంది, ఇక్కడ మామిడి తోట ఉంది వెనకాల. సైట్ మాత్రం చాలా బాగుంది. రెడ్ సైడ్లో ఉంది సైటు, మంచి స్క్వేర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ అయితే ఉంటుంది, స్క్రీన్ పైన ఉంటుంది. మన నెంబర్ కాల్ చేయండి. దీని డీటెయిల్స్ మొత్తం ఇంకా పూర్తిగా చెప్పడం జరుగుతుంది. Okay friends.